హలో అండి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నేను పానకం చేస్తున్నాను, ఎలా చేస్తానో చూపిస్తానండి. ఒక గిన్నెతో వాటర్ అయితే తీసుకున్నానండి. ఇందులో మిరియాలుని యాలకులు పౌడర్ అయితే చేసుకున్నాను. ఇది కొంచెం ఘాటుగా ఉంటేనే బాగుంటుందండి పానకం. ఒక అర కేజీ బెల్లం తీసుకున్నానండి. ఇలా చెక్కేసుకుని పక్కన పెట్టేసుకుందాం. దేవుడి దగ్గర చేసిన పానకానికి అయితే తులసాకులు కూడా వేసానండి. దీన్ని అయితే బాగా బెల్లం కరిగేంత వరకు కూడా బాగా కలుపుకోవాలండి. మా వారికి పానకం అంటే చాలా ఇష్టం, అందుకే కాస్త ఎక్కువే చేస్తున్నాను నేను. బయట అయితే ఎక్కువ తాగనివ్వనండి, గుళ్ళో ఇచ్చిన ప్రసాదం అయితేనే తాగమంటాను, ఇంకా మిగతా ఎక్కడ ఇచ్చినా తాగనివ్వను. ఇది కొంచెం ఎక్కువ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తానండి. కూలింగ్తో తాగితే ఇంకా బాగుంటుంది పానకం. బెల్లం అయితే బాగా కరిగిపోయిందండి. మిగతా పౌడర్ కూడా వేసాను. ఇది నేను కొంతమందికి అయితే పంచిపెడతానండి. పంచిపెట్టిన తర్వాత మేము తీసుకుంటాం. నేను ఒకసారి ఇలా వడకట్టేసుకుందామండి జాలీతోటి. ఈ పైన చెత్తలాంటిది ఏమన్నా ఉంటే బెల్లంలో ఇసుక గట్టా ఉన్నా కూడా వచ్చేస్తుంది. ఇదంతా ఉంటే పిల్లలు అయితే తాగరండి, అందుకనేసి వడకట్టేశాను. వడకట్టకూడదు ఇవి, వీటితోనే తాగాలి, కానీ పిల్లల కోసమని వడకట్టేశానండి. అంతేనండి, పానకం అయితే రెడీ అయిపోయిందండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.